అందరికీ నమస్తే మిత్రులారా. ఇటీవల గత వారం రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించినటువంటి కేసు ఏదైతున్నదో, క్రైస్తవ మత బోధకులు ప్రవీణ్ పగడాలకు సంబంధించినటువంటి మృతి వెనుక అనేకమైనటువంటి అనుమానాలను కొంతమంది క్రైస్తవ సోదరులు, పాస్టర్లు, చాలామంది సామాజికవేత్తలు, చాలామంది వివిధ రకాల మేధావులు వాళ్ళంతా డిఫరెంట్ అభిప్రాయాలను అయితే వెళ్ళబుచ్చిండ్రు. ప్రవీణ్ పగడాల గురించి నేను కూడా కొంత సమాచారాన్ని తెలుసుకునే ప్రయత్నం చేసిన. అసలు ఇంత గొప్ప వక్త, సరే ఆయన ఏ మతం గురించైనా ప్రచారం చేయొచ్చు, కానీ ఆయన అసలు ఆయన స్కిల్స్ మాత్రం చూస్తే అసలు నేను ఇప్పటి వరకు అంత నేర్పరితనంతో అంత చక్కగా ఏదైనా ఒక విషయాన్ని అంత కుండబద్దలు కొట్టినట్లుగా చెప్పేటువంటి వాళ్ళని చూడలేదు. అత్యంత నీట్గా అసలు ఎంత అంటే అతను ముఖ్యంగా అతను ఒక మతానికి మత బోధకుడిగా ఉన్నా కానీ మతం కన్నా మానవత్వం గొప్పది. మనిషిని మనిషిగా చూడు, మనిషికి మతాన్ని అంటగట్టకు. ఈ ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని మతాల సారం కూడా ఇదే. మనిషిని మనిషిగా చూసినప్పుడే కరెక్ట్ మనం మతాన్ని గౌరవించినట్లు, అప్పుడే దేవుడు కూడా మనల్ని క్షమిస్తాడని చెప్పి ఎన్నో గొప్ప గొప్ప సందేశాలు ఇచ్చినటువంటి ఒక గొప్ప పాస్టర్ కింద మనం చెప్పుకోవచ్చు. నిజంగా మనం చూస్తుంటాము, ఎవరన్నా ఒక మతాన్ని ప్రచారం చేసేవాళ్ళు కొంత వాళ్ళు ఉగ్రవాదులుగా మారి వాళ్ళ మతం గురించే గొప్పలు చెప్తుంటారు. కానీ ఈయన ఆ రకంగా కాకుండా అన్ని మతాలలో గొప్ప వాళ్ళు ఉంటారు, అన్ని మతాల సారాంశం ఒక్కటే, ఇట్లా చాలా ఎన్నో సందేశాత్మకమైనటువంటి వ్యాఖ్యల్ని ఆయన సంచలనమైనటువంటి వ్యాఖ్యల్ని కూడా ఆయన చేయడం జరిగింది. ముఖ్యంగా ఆయన ఉద్దేశం ఒకటే, మనిషికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి, మతాల మధ్యలో చిచ్చులు పెట్టుకొని కొట్టుకొని చచ్చే ప్రయత్నం చేయకండి. కొంతమంది క్రైస్తవ మత ప్రబోధకులు చేసినటువంటి వ్యాఖ్యల్ని కూడా, వాళ్ళు చేసినటువంటి కొన్ని కాంట్రవర్షియల్ ఇష్యూలను కూడా ఆయన ఖండించిండు. మీకు ఒక ఉదాహరణ చెప్తా. ఎక్కడో నేను చిన్న క్లిప్ విన్నది, ఎవరో ఒక పాస్టర్ గారు చర్చిలో బోధించుకుంటున్నారంట, హిందూ మతం ముస్లిం మతం రెండింటిని ఒక మిక్సీలో వేసి గ్రైండ్ చేస్తే అందులోకి వెళ్ళి వచ్చింది క్రైస్తవ మతం అని ఎవరో ఇట్లా వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేస్తే దాన్ని కూడా ఆయన తీవ్రంగా ఖండించి, నీ బొందరా నీ బొంద, ఈ ఎట్లేస్తుంది అని చెప్పి వాళ్ళు చేసినటువంటి వ్యాఖ్యల్ని కూడా ఆయన తప్పుపట్టినటువంటి వ్యక్తి, మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి. కడపలో పుట్టి హైదరాబాద్లో చదువుకొని దేశవ్యాప్తంగా అనేకమైనటువంటి సాఫ్ట్వేర్ కంపెనీలను ఓపెన్ చేసి తర్వాత ఎంతోమంది అమాయకమైనటువంటి పిల్లలకు చదువులు చెప్పించుకుంటా, ఆయనకిద్దరు ఆడపిల్లలు, వాళ్ళతో పాటు చాలామంది అమ్మాయిలను కూడా ఆయన దత్తత తీసుకొని చదివిపిస్తున్నాడంట. అంటే ఎంత గొప్ప మానవత్వ వాది అన్నది మనం కొంత గమనించాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. సరే, ఆయన ఏదేమైనా ఆయన మరణం మీద కొంత రకరకాలుగా కొందరికైతే డౌట్స్ అయితే ఉన్నాయి. నిజంగా చెప్పాలంటే నాకు కూడా కొన్ని ఎందుకంటే డౌట్లు వచ్చినాయి. ఆ రాయల్ ఎన్ఫీల్డ్ అనేటటువంటిది ఒక మంచి కొత్త బైక్ లాగా ఉన్నది. మరి ఆయన మనం ఒకసారి కొన్ని సీసీ విజువల్స్ కూడా మనం చూసినాం, చాలా ఛానల్స్ చూపించినాయి, కానీ మనం కూడా చూసినాం. ఆయన ప్రయాణిస్తున్నటువంటి రాయల్ ఎన్ఫీల్డ్ బైక్, ఆ బైక్ కూడా మరి ఏమైందో కానీ కొవ్వూరి టోల్ ప్లాజా దగ్గర వెళ్ళే వరకే ఆయన ప్రయాణిస్తున్నటువంటి బైక్ కూడా హెడ్లైట్ పగిలిపోయి ఉంది. హెడ్లైట్ పగిలిపోయి ఉన్నటువంటి బైకు ఆయన జస్ట్ ఒక ఇండికేటర్ మాత్రమే వేసుకొని డ్రైవ్ చేస్తున్నాడు. ఒక కాస్ట్లీ హెల్మెట్ కూడా పెట్టుకున్నాడు. మరి హెడ్లైట్ లేకుండా నైట్ ఒక జాతీయ రహదారి మీద ప్రయాణిస్తుంటే లైట్ ఉంటేనే మనము 60-70 స్పీడ్లు పోవడం కష్టమవుతుంది. మరి లైట్ లేని బండిని అంత స్పీడ్తోని వెళ్ళడానికి అయితే ఆస్కారం ఉండదు. మామూలుగా నార్మల్ స్పీడ్తోనే వెళ్ళడానికి అవకాశం ఉంటుంది, ఎందుకంటే లైట్ లేదు కాబట్టి. మరి లైట్ లేని బండి మీద పోయినటువంటి వ్యక్తి యాక్సిడెంట్ జరిగినా కానీ చనిపోవడానికి కొంత ఆస్కారం తక్కువ ఉంటుంది, ఎందుకంటే ఆయన కూడా హెల్మెట్ ఉన్నది. పోలీసులు కూడా కొన్ని కథనాలు చెప్తున్నారు కానీ కొన్ని నమ్మశక్యంగా లేవు. మరి అసలు ఆయన బండికి ఎక్కడ లైట్ లేదు, ఎందుకు డ్యామేజ్ అయింది, ఎందుకు హెడ్ లైట్ పగిలిపోయింది, అంతకుముందే ఆయన మీద ఎవరన్నా దాడి చేసిండ్రా, దాడి చేసి ఆ బండిని వేరే వాళ్ళు దాన్ని డ్రైవ్ చేసుకుంటూ వచ్చి అక్కడ పాడేసిపోయినరా అనేది కూడా కొంత డౌట్ అయితే కామన్గా వస్తాయి. నిజంగా మనం చూసుకున్నట్లయితే చాలామంది అక్కడ జర్నలిస్టులు కానీ ఏదైతే 25 తారీఖు మార్నింగ్ పోయినప్పుడు కూడా అనేక విషయాలను అయితే వాళ్ళు బయట పెట్టిండ్రు. ముఖ్యంగా ప్రవీణ్ పగడాల కింద ఉంటే బైక్ మాత్రం ఆయన మీద ఉందంట. చాలా యాక్సిడెంట్లు మనం కూడా చూస్తుంటాం. ఎక్కడైనా ఒక స్పీడ్గా డ్రైవింగ్ వెళ్ళినప్పుడు చెల్లా చెదురుగా బైక్ ఒక సైడు మనిషి ఒక సైడు పడి చనిపోయిన ఘటనలు ఉంటాయి. కానీ అక్కడ ఆ రకంగా లేదు. నిజంగా చూస్తే మనము అది విపరీతంగా రద్దీ ఉన్నటువంటి ప్రాంతం కూడా.
మామూలుగా జాతీయ రహదారి ఎవరన్నా ఒక వ్యక్తి టూ వీలర్కు సంబంధించినటువంటి వ్యక్తి కింద పడితే ఖచ్చితంగా వెహికల్స్ అయితే కంటిన్యూ వెళ్తున్నాయి, ఎవరో ఒకరు ఆపుతారు. ఆపి కనీసం ఏమైందని ఒక్కరు తప్పితే ఒకరన్నా ఆపి చూసే అవకాశం ఉంటుంది. మరి ఎందుకు చూడలేదు అనేటటువంటిది కూడా ఒక క్వశ్చన్ కింద మారిపోయింది. మనం మరొకసారి గమనించినట్లయితే చూడండి, మీకు ఒక ఫోటో చూపిస్తాను నేను. అక్కడనే ఆ సంఘటన స్థలంలో ఇట్లా ఇటువంటి 2-3 కర్రలు కూడా ఉన్నాయంట. ఈ కర్రలతోని ఎవరన్నా ఆయన మీద ముఖం మీద బలమైన గాయాలు చేసి ఏమన్నా చంపే ప్రయత్నం చేసి కూడా చేసిండ్రు అనేటటువంటివి కూడా చాలామంది కేఏపాల్ కావచ్చు, అనేక మంది పాస్టర్లు కావచ్చు, మరికొంతమంది అక్కడ వచ్చినటువంటి రాజమండ్రి మాజీ ఎంపీ మార్గాని భరత్ కావచ్చు, వాళ్ళందరూ కూడా కొన్ని అనుమానాలు అయితే రేకెత్తించారు. వాటన్నిటిని కూడా నివృత్తి చేసే ప్రయత్నాలు అయితే ప్రభుత్వం చేయాలి. ఆయన వేసుకున్నటువంటి షర్టు మీద కూడా ఇక్కడ ఎవరో కాలుతో తన్నినట్లు కూడా కొన్ని ఆనవాళ్ళు ఉన్నాయి. రక్తం మరకలు అక్కడ అంటినాయని కూడా కొంతమంది క్రైస్తవ సోదరులు అయితే చెప్పిండ్రు. మరి ముఖ్యంగా మనం గమనించినట్లయితే ప్రవీణ్ పగడాల అనేటటువంటి వ్యక్తి ఎటువంటి మద్యం కూడా సేకరించాడంట. మద్యం సేకరించిండు, ఓవర్ స్పీడ్తో పోయిండు, ఇట్లా అయింది అనుకోవడానికి కూడా అవకాశం లేదు. ఈ ఇంత పెద్ద ఇష్యూ జరిగితే మామూలుగా మనం చూస్తాం ఇటీవల ఎవరికన్నా ఒకరికి చిన్నది జరిగితే చాలామంది పెద్ద పెద్ద రాజకీయ నాయకులు పరామర్శిస్తుంటారు, ఫోన్లు చేస్తుంటారు, ఆయన దగ్గరికి వెళ్ళి ఏమైంది ఏమైంది అని చెప్తుంటారు. కానీ ఈయన కూడా తెలుగు రాష్ట్రాల్లో చాలా పేరు ప్రతిష్టలు ఉన్నటువంటి పాస్టర్. కానీ ఇప్పటి వరకు కూడా ఆంధ్రప్రదేశ్లో అంత పెద్ద ఇష్యూ జరిగితే చాలామంది నిజంగా చూసుకుంటే మనం ఆంధ్రప్రదేశ్లో కూడా అత్యధిక శాతం క్రైస్తవులు కూడా ఉంటారు. ఒక్క రాజకీయ నాయకుడు కూడా స్పందించలేదు. అదే యో బ్రాహ్మణునికో ఇంకెవరికో జరిగితే ఈ రకంగానే ఉంటుందా మిత్రులారా, మీరు ఆలోచన చేయండి. ఇప్పటికి కూడా దాని మీద ఒక రాజమండ్రి ఎస్పీ, ఇంకొక ఆయన ఐజీ ప్రెస్ మీట్ పెట్టినారు. కానీ ఏ ఒక్క రాజకీయ నాయకుడు కూడా కనీసం వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించలేదు. ఇట్లుంటుంది. తర్వాత ఎటువంటి పేపర్లు కూడా ఈయనకు సంబంధించినటువంటి యాక్సిడెంట్ విషయాలను కూడా ప్రస్తావించలేదు. సోషల్ మీడియా పెద్ద ఎత్తున 24 తారీఖు నైట్ జరిగితే పొద్దుగాల ఈ విషయం బయటకు వచ్చింది. 25 తారీఖు కూడా ఏ పేపర్ కానీ ఏ ప్రధానమైనటువంటి టీవీ కానీ ఈ ప్రవీణ్ పగడాలకు సంబంధించినటువంటి వార్తల్ని ప్రచారం కూడా చేయలేదు. తర్వాత సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ఇది కొంత వైరల్ కావడంతో ఈ ప్రధానమైనటువంటి మీడియా సంస్థలు అన్నీ కూడా దీన్ని కొంత హైలైట్ వార్తల కింద దీన్ని వేసినాయి. తర్వాత రోజు జరిగినటువంటి పోస్ట్ మార్టం రిపోర్ట్ కాడ నుంచి సికింద్రాబాద్లో ఆయన అంత్యక్రియలు ఒకసారి జరిగితే మీకు ఆ వీడియో చూపించే ప్రయత్నం చేస్తా. కొన్ని వేల మంది అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు వచ్చారు, అన్ని మతాలకు సంబంధించిన వాళ్ళు కూడా వచ్చిండ్రు. కొంతమంది షఫీ ఎవరు ఉన్నారు, ఆయన ఇస్లాం మత బోధకుడు, ఆయన కూడా వచ్చిండ్రు. చాలామంది పాల్గొన్నారు. మీరు ఒక్కసారి ఆ వీడియో చూడండి, వేల మంది అసలు. ప్లే అయితలేదు, ఏమైంది చూడండి, వేల మంది ఆయన అంత్యక్రియల్లో పాల్గొన్నారు. ఇగో ఈయన షమి, ఈయన వేల మంది అయితే అంతిమయాత్రలో పాల్గొన్నారు. ఇది ప్రవీణ్ పగడాలకు సంబంధించినటువంటి అంతిమయాత్ర. కొన్ని వేల మంది అయితే అంతిమయాత్రలో పాల్గొనడం జరిగింది. మరి ముఖ్యంగా ఆ ప్రవీణ్ పగడాల మృతి వెనుక అనేకమైనటువంటి అనుమానాలు ఎందుకు వచ్చినాయంటే, గతంలో ప్రవీణ్ పగడాల చేసినటువంటి ఒక విషయం మీద ఆయన ఒక ఫేస్బుక్ పోస్ట్ ఒకటి వైరల్గా మారింది. ఏదో ఆయన కొంత అనుచిత వ్యాఖ్యలు చేసిండంట ఏదో ఒక మతం మీద. దానికి ఎవరు ఆయన కొంత బెదిరింపు కాల్స్ వస్తే ఈ రకంగా ఆయన గత జనవరి 31లో ఒక ఆ పోస్ట్ చేసిండు. గౌరవ సమీబాయి గారికి అలాగే యాంకర్ మహాశివునికి మీరు కోరిన బహిరంగ క్షమాపణ రేపటిలోగా ఇచ్చేస్తాను. నన్ను చంపకండి, హింసించకండి, నాపై జిహాద్ ప్రకటించకండి, మీ షరియా నాపై ప్రయోగించి చిత్రవద చేయకండి. తెలుగు రాష్ట్రాల యావత్ ప్రజానీకమా, ప్రభుత్వాలారా నన్ను షమీ గారి ఉగ్రవాదం నుండి రక్షించండి అని పెట్టినటువంటి పోస్ట్ ఏదైతుందో ఇది కొంత వైరల్గా మారింది. కానీ ఎవరైతే ఈ షమీబాయి గారు చేసినటువంటి వ్యాఖ్యల్ని కూడా ఆయన కూడా దయచేసి నేను అటువంటి అంత పాపం పని అయితే నేను చేయలేదు, నన్ను క్షమించండి, నేను అసలు ఇటువంటి పాపానికి కూడా నేను పాలు పంచుకోలేదని చెప్పి కూడా ఆయన కొన్ని వీడియోలు కూడా ఆయన రిలీజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ పోస్టు ఇంకా అనేక రకాలైనటువంటి పోస్టులు కూడా కొంత ఈ ప్రవీణ్ పగడాలకు సంబంధించినటువంటి మృతి వెనుక జరిగినటువంటి వ్యవహారాలకు సంబంధించినటువంటి అనుమానాలకైతే తావిచ్చినాయి. ఏది ఏమైనా అంతిమంగా కొంత ఈ దేశంలో మతాల పేరు మీద కాకుండా మానవత్వం పేరు మీద రాజకీయాలు నడవాలి. మతాలకు రాజకీయాలని రాజకీయ స్వార్థం కోసం కొన్ని పార్టీలు కులాల మధ్యన మతాల మధ్యన కుంపట్లు పెట్టి రాజకీయంగా లబ్ధి చేకూరాలని భావిస్తుంటారు. చాలా మన దేశంలో రాజకీయం ప్రస్తుత 10 సంవత్సరాలుగా ఇదే నడుస్తున్నది. కాబట్టి ఇటువంటివి జరిగినప్పుడు అది నిజంగానే యాక్సిడెంట్ అయినా కానీ అనేక అనుమానాలు అయితే రావడానికి కూడా ఇది ఒక కారణమైంది. చూస్తుంటాం మనం అక్కడక్కడ దళితుల మీద కావచ్చు, ఎస్టీ ఎస్టీల మీద కావచ్చు, క్రిస్టియన్ల మీద కావచ్చు దాడులు జరుగుతుంటాయి. హిందువుల మీద ఒక దగ్గర దాడులు జరుగుతుంటాయి, ముస్లింల మీద ఒక దగ్గర దాడులు జరుగుతుంటాయి. ఇవన్నీ కామన్ జరుగుతుంటాయి. దీనంతటికి కారణం కూడా రాజకీయ నాయకులు. రాజకీయ నాయకులు మతాల మీద కులాల మీద కాకుండా అభివృద్ధి మీద రాజకీయాలు చేయాలి, అభివృద్ధి మీద ఎన్నికలు జరగాలి. ఈ దేశంలో అనేక జాతులు ఉన్నాయి, అనేక కులాలు ఉన్నాయి, అనేక మతాలు ఉన్నాయి. ఇవన్నీ కలిస్తేనే భారతదేశం. ఏ ఒక్క మతం కలిస్తే భారతదేశం కాదు. మనం అవునన్న కాదన్న వీటన్ని కలయికనే ఈ భారతదేశం. అందరికీ రాజ్యాంగం సమాన హక్కుల్ని కల్పించింది. దయచేసి మతాలని రాజకీయాలకు ముడిపెట్టకండి, రాజకీయ ప్రయోజనాల కోసం మతాలను వాడకండి. ఇవి వాడడంతోనే ఈరోజు నిజంగా సాధారణమైనటువంటి న్యాచురల్ యాక్సిడెంట్ డెత్ ఉండగాని ఇంత జరిగేది కాదు. మతాలకు ముడిపడి ఉన్నది. ఆయన మీద కొంత గతంలో కూడా కొందరు అనుచిత వ్యాఖ్యలు చేసిండ్రు, బహిరంగ క్షమాపణ చెప్పమన్నారు కాబట్టి ఇంత పెద్ద ఇష్యూ నడుస్తున్నది. మరి దీన్ని కూడా ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి ప్రభుత్వ పెద్దలు కూడా ఎవరన్నా వచ్చి నిజంగా ఇది ఇట్లే యాక్సిడెంటే అని చెప్తే బాగుండేది. కానీ ఎందుకో మరి కనీసం వాళ్ళ కుటుంబానికి అండగుంటామని కూడా చెప్పిన పాపాన పోలేదు.
ఒకసారి ప్రవీణ్ పగడాల వాళ్ళ భార్య మొన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చింది చూడండి. ఎంత గొప్పగా అసలు వాళ్ళు ఎంత ఆదర్శంగా కొన్ని వాళ్ళు వ్యాఖ్యలు చేసిండ్రంటే, నా భర్త హంతకుల్ని క్షమించాను, ఎవరైతే నా భర్త హంతకుల్ని నేను క్షమించాను అని చెప్పి ఆమె ఒక ప్రకటన విడుదల చేయడం జరిగింది. పాస్టర్ ప్రవీణ్ మృతిపై భార్య షాకింగ్ కామెంట్స్ అంట. పాస్టర్ ప్రవీణ్ పగడాల హఠాత్ మరణం తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారింది. చాగల్లులో జరిగే క్రైస్తవ సభకు హాజరయ్యేందుకు మంగళవారం ద్విచక్ర వాహనంపై తూర్పుగోదావరి జిల్లాలోని రాజమహేంద్రవరానికి వస్తుండగా ఈ విషాద ఘటన చోటు చేసుకుంది. స్థానికులు రాజమండ్రి దివాన్ చెరువు కొంతమూరు జాతీయ రహదారిపై ప్రవీణ్ పగడాల మృతదేహాన్ని గుర్తించారు. అయితే పాస్టర్ ప్రవీణ్ అనుమానాస్పద మృతిపై క్రైస్తవ సంఘాలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నాయి. ఆయన ప్రమాదవశాత్తు చనిపోలేదని, ఆయన హత్యకు గురయ్యారని పేర్కొంటూ క్రైస్తవ సంఘాల నాయకులు రాజమహేంద్రవరంలోని ప్రభుత్వ ఆసుపత్రి వద్ద నిరసన వ్యక్తం చేసిన విషయం తెలిసిందే. ఇదిలా ఉండగా గురువారం పాస్టర్ ప్రవీణ్ అంతిమయాత్ర సికింద్రాబాద్లో జరుగుతోంది. ఈ క్రమంలో ప్రవీణ్ పగడాల మృతిపై భార్య జెస్సికా తాజాగా స్పందించారు. ఆమె మీడియాతో మాట్లాడుతూ భావోద్వేగానికి గురయ్యారు. ఇంతమంది నా భర్త కోసం ఉన్నారు, నేను ఎవరిపైనా పగ తీర్చుకోను, అందరినీ క్షమించాను. నా భర్త చాలా మంచివారు, తనను హత్య చేసిన వాళ్ళను కూడా క్షమించే అంత మంచివాడు. నా భర్త బాటలోనే మేం నడుస్తాం అని ఆమె తెలిపారు. ఈ క్రమంలో తన భర్తను తలుచుకొని ఆమె కన్నీళ్లు పెట్టుకున్నారు. ఏదైతే ప్రవీణ్ పగడాల భార్య ఆమె హంతకులు సరే ఎవరైనా కావచ్చు, హంతకులు కావచ్చు, యాక్సిడెంటే కావచ్చు, కానీ వాళ్ళను కూడా మేము క్షమించాం అని ఆమె ఒక గొప్ప సందేశాన్ని అయితే అందించడం జరిగింది. ఏది ఏమైనా రాజకీయ నాయకులు మాత్రం కొంత దయచేసి మతాన్ని అడ్డుపెట్టుకొని ఓట్లు అడగకండి, మతాలను పక్కన పెట్టండి. మన దేశం మతాల పేరు మీదనే రాజకీయం చేస్తే మళ్ళీ కొన్ని తరాలు ఎంటకోయే అవకాశం ఉంటాయి. ప్రపంచాలు, వివిధ దేశాలు అభివృద్ధిలో పోటీ పడతాయి, అభివృద్ధి మీదనే రాజకీయం నడుస్తుంది, అభివృద్ధి మీదనే ఎన్నికలు వెళ్తాయి. నేను ఇది చేస్తా, నీవు అది చేసినావు, వివిధ పాలనపరమైనటువంటి లోపాల మీద ఎన్నికలు జరుగుతాయి. కానీ మరి మన దేశంలో ఏందో దురదృష్టం తెలియదు, కానీ ఈ రాజకీయం మొత్తం ఈ కులాల మతాల రొంపిల జరుగుతున్నది. దయచేసి దీని నుంచి బయటికి రావాలని మరొకసారి రాజకీయ నాయకుల్ని కూడా నేను కోరుకుంటున్నా. ఏ మతమైనా కావచ్చు, ఏ కులమైనా కావచ్చు, ఇటీవల మనం చూస్తాం ఇంకా ఈ నినాదం ఆ నినాదం ఇది అది తొక్క తోటకూర అని ఎవని రాజకీయ ప్రయోజనాల కోసం వాళ్ళని కులాలని మతాలని అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేస్తున్నారు.
వాళ్ళకు వాళ్ళు కోట్ల రూపాయలు కూడగట్టుకోవచ్చు. అంతిమంగా రాజకీయం వచ్చే వరకు అందరు నా వాళ్ళు, వీళ్ళు నా కులపోడు, నాకే ఓటేయాలి అంటాడు. తన కులమోనికి వాడికి తిండి లేక తిప్పలు లేక రోడ్ల మీద అడక్క తింటుంటే ఎవడు అడగడు. కానీ ఓట్లు వచ్చే వరకు వీడు నా కులపోడు అంటారు. ఇట్లా ఓట్లు వచ్చే వరకు నా మతమోడు అంటాడు, ఓట్లు వచ్చే వరకు వీడు నా జాతోడు అంటాడు. ఇవన్నీ పక్కన పెట్టండి. కులాలు, మతాలు, జాతులు పక్కన పెట్టి నిజంగా ప్రజలకు ఎవడు నిస్వార్థంగా సేవ చేస్తున్నాడు, నిజంగా ఎవడు రాజకీయ నాయకుడు, నిజంగా ఎవడు వాడు ప్రజల కోసం 24 గంటలు సర్వీస్ చేస్తున్నాడు, దీని మీద ఎన్నికలు జరగాలి. ఈ రకంగా ఎన్నికలు జరిగితే ఇటువంటి అనుమానాలకు తావు ఉండదు. చాలా అభివృద్ధి చెందిన దేశాల్లో ఇట్లా కులాల పేరు మీద, మతాల పేరు మీద, జాతుల పేరు మీద రాజకీయాలు నడవవు, ఎన్నికలు కూడా జరగవు. మరి దరిద్రం ఏందో కానీ ఈ రొంపెంత మన భారతదేశంలోనే ఉన్నది. దీని నుంచి ప్రభుత్వాలు బయటకు రావాలి. అత్యున్నతమైనటువంటి పోస్టులో ఉన్నటువంటి వాళ్ళు ఈ కులాల గురించి, మతాల గురించి ప్రస్తావించకుండా వాళ్ళు అభివృద్ధి మీద నేను ఇది చేసినా నీవు ఇది చేసినావు అనే దాని మీద ఎన్నికలకు వెళ్ళాలి. ఆ రకంగానే ఎన్నికలు జరిగితే బాగుంటుందని మరొక్కసారి కోరుకుంటున్నా. సరే, ఏది ఏమైనా ఇటువంటివి జరిగినప్పుడు మాత్రం కొంత ప్రజలు కూడా సంయమనంతో ఉండాలి. ఎంక్వైరీ చేసినటువంటి ఆఫీసర్లు కూడా ఎందుకో ప్రతి దగ్గర ఒక 2 సెకండ్లు 3 సెకండ్ల కన్నా ఎక్కువ సీసీ ఫుటేజ్ని అయితే రిలీజ్ చేయడం లేదు. మరి ఎందుకు చేస్తలేరో కూడా అర్థమైతలేదు. ప్రవీణ్ పగడాలది ఏదైతే 24 తారీఖు రాత్రి 11:36 ఆ ప్రాంతంలో యాక్సిడెంట్ అయింది, ఇక పెద్ద దుమ్ము లేచిపోతుందని ఇట్లా ఏదో చూపించే ప్రయత్నం చేసిండ్రు. కానీ అక్కడ నుంచి కంటిన్యూగా ఆ రాత్రి 11 తర్వాత తీసుకున్నటువంటి సీసీ ఫుటేజ్ పొద్దుగాల వరకు కూడా బయట పెట్టండి, ఏం తప్పేముంది అందులో? ఎక్కడన్నా వెబ్సైట్లల్లో పోలీసులకు సంబంధించినటువంటి ఛానల్స్ ఉంటాయి, అప్లోడ్ చేయండి. కొంత ప్రజలు కూడా వాళ్ళ అనుమానాలు కూడా నివృత్తి అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకు ఆ రకంగా మీరు చర్యలు తీసుకుంటలేరు? నేను కూడా ఇటువ గమనించిన, నేను చాలా సీసీ ఫుటేజ్లు ఐజీ గారు రిలీజ్ చేసిండ్రు. ఎందుకో అన్ని జస్ట్ 1 సెకండ్ 2-3 సెకండ్లు మాత్రమే రిలీజ్ చేస్తున్నారు. కొంత ఎక్కువ పెట్టండి, తప్పేముంటుంది? ప్రజలు కూడా అనుమానాలు కొంత నివృత్తి అవుతాయి కదా. ఇట్లా చిన్న చిన్న తప్పులు చేసి అనుమానాలు మరింతగా రేకెత్తడానికి అవకాశాలు కల్పించారు. కొంతమంది ఏం చెప్పిండ్రంటే చాలా లోపలికి 10-15 మీటర్ల లోయ ఉన్నది, ఆ లోయలో పడిపోయిండు, అందుకే పొద్దు తెల్లారినంత వరకు ఎవరు రాలేదు, ఎవరు చూడలేదు అని చెప్తారు. మీకు నేను ఒకటి చూపించే ప్రయత్నం చేస్తే మిత్రులారా, అసలు అక్కడ 10-15 మీటర్ ఫీట్ల లోతు కాదు కదా, జస్ట్ చిన్న అయితే రోడ్డు పక్కల ఒక 4-5 ఒక 2-3 మీటర్ల లోతు ఉంటుంది, అంతే ఉంది, అంతకన్నా ఎక్క లేదు. ఎందుకంటే మరి ఎందుకు ఈ రకంగా ప్రజల్ని కొంత తప్పుదోవ పట్టిస్తున్నారో అర్థమైతలేదు. చాలా రోడ్డుకు సమాంతరంగానే ఉంది.
రోడ్డుకు జస్ట్ మామూలుగా రోడ్డు 2-3 ఫీట్లు హైట్ వేస్తారు కాబట్టి అంతే ఉంది, పెద్ద లోయలు అటువంటివి అయితే ఏం లేవు. ఇది ఆయనకు సంబంధించినటువంటి ద్విచక్ర వాహనం. ఈ వాహనానికి కూడా పెద్ద డ్యామేజ్ అయితే ఎక్కడ కాలేదు. ఇది జస్ట్ రోడ్డుకు కింద ఇట్లా మనం సైడ్ మట్టి తీస్తారు కదా రోడ్డుకి, ఆ మట్టి తీసినంత డౌనే ఉంది కానీ అంతకన్నా ఎక్కడ డౌట్ లేదు. మరి రాత్రి 11:30కి యాక్సిడెంట్ అయితే మళ్ళా తెల్లారి పొద్దుగాల వరకు ఎవ్వరు చూడకపోవడం కూడా కొంత అనుమానాలకైతే రేకెత్తించింది. ఏది ఏమైనా ఇటువంటి సంఘటనలు జరగడం కొంత దురదృష్టకరం. దయచేసి మతాల పేరు మీద, కులాల పేరు మీద రెచ్చగొట్టి ఓట్లు అడగకండి, అభివృద్ధి మీద ఓట్లు అడగాలని మరొక్కసారి కోరుకుంటున్నా. చూస్తూనే ఉండండి SNTV.